అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 ఉగాది రాశి ఫలితాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం మకర రాశి జాతకం మారబోతోందా? అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. 100% ఇలాగే జరుగుతుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, ఉద్యోగం, భార్యాభర్తల సమస్యలు, వీటన్నిటిలో వీరు విజయం సాధిస్తారా? వీరు ఎన్నాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు వీరి జీవితంలోంచి తొలగి వీరు మంచి భవిష్యత్తుని పొందుతారా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
2025 ఉగాది ఫలితాలు చూసుకున్నట్లయితే వీరికి చాలా అద్భుతంగా కనబడుతున్నాయి. అలాగే మకర రాశి వారు చాలా కొత్తగా తెలివిగా ఆలోచిస్తారు. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా చురుగ్గా, తెలివిగా, బద్ధకాన్ని వదిలిపెట్టి చాలా ధైర్యంగా ప్రతి పనిలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మొదటగా విద్యార్థుల విషయం చూసుకున్నట్లయితే చదువులో బాగా రాణిస్తారు. చదువు విషయంలో చాలా చక్కగా వారి యొక్క తెలివి సామర్థ్యాలు అనేవి బాగా విపరీతంగా పెరుగుతాయి. అలాగే ప్రేమించేటువంటి వాళ్ళు, చిన్న స్థాయి నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రేమించేటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రేమ విఫలమైనటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ వారి జీవితంలోకి రాబోతున్నారు. అలాగే ప్రేమ విషయాల్లో చూసుకుంటే చక్కని ఫలితాలే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారు ప్రేమించిన వారితో సంతోషంగా ఉంటారు. పెళ్లి విషయం చూసుకున్నట్లయితే వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహ విషయాల్లో మంచిగా పెళ్ళి అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే పెళ్ళి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటారు. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. భార్యాభర్తలు గొడవ పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారి మధ్యలో సఖ్యత అనేది విపరీతంగా పెరుగుతుంది. చాలా చక్కగా ఉంటారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు వారి కొత్త జీవితాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఈ ఉగాది నుంచి చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే చాలా ధైర్యంగా, తెలివిగా ప్రవర్తిస్తారు. వీరు కోర్టు విషయాల్లో వాళ్ళు విజయం సాధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలామంది వెన్నుపోటు పడవడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. డబ్బు వ్యవహారాలలో కొద్దిగా పొదుపు చూసుకోండి, లేదంటే ఇబ్బందులు ఎక్కువగా పడతారు. దూర ప్రాంతాలు ఎక్కువగా దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దైవ దర్శనాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణం చేసే ముందు చాలా జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. అలాగే ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థిక వ్యవస్థ. ఆర్థికంగా వీరు ఎలా ఉండబోతున్నారు అన్నది చూసినట్లయితే ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వ్యాపారాల్లో విపరీతమైనటువంటి లాభాలు చేకూరుతాయి. వ్యాపారం చేయాలని ప్రయత్నాలు చేస్తూ విఫలమైనటువంటి వారికి వ్యాపారంలో ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తుంది, చక్కగా వ్యాపారాలు చేసుకుంటారు. ఇతర పనులు చేసుకునేటువంటి కార్మికులకి, కష్టపడే పని చేసే వాళ్ళకి చేతి నిండా పని ఉంటుంది, డబ్బు నిలబడుతుంది. రైతులకి బాగా కలిసి వస్తుంది. అలాగే మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి సొంతగా నూతన వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగరీత్యా ఇతర దేశాలు వెళ్ళాలనుకున్నటువంటి వారికి చక్కటి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. అలాగే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, రాజకీయం చేసేటువంటి వాళ్ళకి చాలా చక్కగా అన్నీ కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. యూట్యూబ్లో, ఇన్స్టా, ఫేస్ దీంట్లో బాగా పబ్లిసిటీ అవ్వాలని ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి నేమ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటారు. అలాగే ప్రతి పనిలో కూడా వీరికి అద్భుతంగా అన్ని విషయాలు కలిసి వచ్చేటువంటి అవకాశం మకర రాశి వారికి క్లుప్తంగా కనబడుతుంది. 100% ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు 100% జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే గుప్త నిధుల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి గుప్త నిధులు దొరికేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా చాలా బలంగా మారుతారు. కాబట్టి మీరు గతంలో చేసుకున్నటువంటి అప్పులు తీర్చుకుంటారు, బ్యాంకుల్లో ఉన్నటువంటి అప్పులు తీర్చుకుంటారు, బంగారం విడిపించుకుంటారు, నూతనంగా వాహనాలు కొనుక్కునేటువంటి యోగం ఉంది. పొలాలు కొంటారు, అలాగే ఫ్లాట్లు కొంటారు, ఇల్లులు కట్టుకుంటారు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కొనుక్కుంటారు. ఇలాగ నూతనంగా చాలా విక్రయిస్తారు. ఈ రాశి వారికి శత్రువుల నుంచి ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. శత్రువులు మిమ్మల్ని ప్రతిసారి దెబ్బతీయాలి, ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. శత్రువుల పట్ల జాగ్రత్త వహించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, నోటిఫికేషన్ బిల్ కూడా ప్రెస్ చేయండి, మా వీడియో ఇతరులకి షేర్ చేయండి. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించండి, 100% పరిష్కారం చూపుతారు.